Hi friends, welcome to Jyothirmayam study circle. గత కొన్ని రోజులుగా మనం గ్రూప్ టూకి సంబంధించి క్వశ్చన్స్ అయితే చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మనకి ఈరోజు సామాజిక శాస్త్రంలో కుటుంబం, వివాహం, దానికి సంబంధించిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి చూద్దాం. ఓకే అండి. అయితే క్రింది వా ఇక్కడ క్వశ్చన్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అయితే ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో ఎడ్మండ్ లీచ్ దేనికి పెర్ఫెక్ట్ డెఫినేషన్ ఇచ్చారు అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. కుటుంబం, మతం, కులం, కుటుంబం, వివాహం అని చెప్పి ఇవ్వడం జరిగింది. అయితే ఈయన ఎడ్మండ్ లీచ్ గారు దేనికి పెర్ఫెక్ట్ డెఫినేషన్ ఇచ్చారు అని అంటే కుటుంబానికి ఇచ్చారు అండి. దాంతో పాటుగా వివాహానికి కూడా ఇవ్వడం జరిగింది. రెండింటికి పెర్ఫెక్ట్ డెఫినేషన్ ఎవరు ఇచ్చారు అని అంటే ఎడ్మండ్ లీచ్ గారు. గుర్తుపెట్టుకోండి, కుటుంబానికి వివాహానికి రెండింటికి ఇవ్వడం జరిగింది అండి. ఆ డెఫినేషన్స్ ఏంటి ఏంటి అని చెప్పి మనకి చదువుకుంటారు కాబట్టి అది మీకు తెలుస్తుందండి. ఓకే అండి. క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మకైవర్ మక్కైవర్ అని పడింది. అంటే మకైవర్ ఏమని పేర్కొన్నారంటే కుటుంబ విధుల్ని రెండు రకాలుగా పేర్కొన్నారు. ఒకటి ప్రాథమిక విధులు, రెండు ద్వితీయ విధులు అని చెప్పి ఇలా పేర్కొనడం జరిగింది అండి. ఆయన మెమోరియా అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఉమ్మడి కుటుంబ వ్యవస్థని సపిండత్వం, సపిండెన్షిప్ అని చెప్పి పేర్కొనడం జరిగింది. దేనికి సంబంధించింది? కుటుంబానికి సంబంధించిన వ్యవస్థకు సంబంధించింది. ఓకేనండి. అలాగే మనకి ఐసి దేశాయ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన భారతీయ కుటుంబాలని ఐదు రూపాయలుగా వర్గీకరించడం జరిగింది అనండి. ఎవరు అండి? ఐసి దేశాయ్ గారు వర్గీకరించడం జరిగింది. అదే ఇవన్నీ కరెక్టా అని అంటే ఈ మూడు కరెక్టేనండి. ఐసి దేశాయ్ గారు మనకి ఏమని పేర్కొంటారు అని అంటే సహనివాసం, ఉమ్మడి కుటుంబం అని చెప్పి ఉమ్మడి కుటుంబాలకి పేర్కొనడం జరుగుతుంది. ఆయన ఐదు రకాల కుటుంబాల్లో కేంద్ర కుటుంబం, సాంప్రదాయ ఉమ్మడి కుటుంబం, ప్రకార్య ఉమ్మడి కుటుంబం, ప్రకార్య గణనీయ ఉమ్మడి కుటుంబం, ఉపాంత ఉమ్మడి కుటుంబం అని చెప్పి ఐదు రకాలుగా ఉమ్మడి కుటుంబాలని పేర్కొనడం జరిగింది. ఎవరు? ఐసి దేశాయ్ అండి. ఎవరు? ఐసి దేశాయ్, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. ఇవన్నీ కరెక్టా అని అంటే ఈ మూడు కరెక్టే అండి. ఓకేనండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వాటిలో ఉమ్మడి లక్షణం, ఉమ్మడి కుటుంబ లక్షణం కానిది ఏది అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. ఇక్కడ ఒకే ఉమ్మడి కుటుంబ లక్షణం అంటే ప్రధానంగా ఒకే నివాసం ఉండాలి, ఒకే కర్త అంటే ఎవరైతే ఉన్నారో ఒక్కరే ఉంటారనమాట, వాళ్ళు మాత్రమే వేస్తారు. అలాగే మనకి ఒకే వంటగది, అలాగే స్వేచ్ఛ స్వాతంత్రాలు అనేవి కొంచెం రిస్ట్రిక్ట్ అయ్యి తక్కువగా ఉంటాయి అన్నమాట. అలాగే ఉమ్మడి సంపదలు ఏవైతే ఆస్తులు ఉంటాయి వాళ్ళందరికీ కూడా ఉమ్మడి సంపదలు, ఆస్తులు ఒకే కర్త నిర్ణయం అంటే ఎవరైతే ఉన్నారో ప్రధానంగా ఆయన పేరు ఆయన దీంతోనే ఉంటుంది. అలాగే వృద్ధాశ్రమాలు కానీ ఆలనా కేంద్రాలు కానీ అవసరం లేకుండా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది మనకి కల్పి రక్షణ, వృద్ధులకి పిల్లలకి అలా రక్షణ కల్పిస్తుంది అండి. పిల్లలకి కూడా రక్షణ కల్పిస్తుంది. అలాగే విడాకులు రేటు తక్కువగా ఉంటుంది, సా సాంఘిక భద్రత రక్షణ కూడా ఉంటుంది, సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అవి పరిరక్షించబడతాయి. అలాగే మనకి వీళ్ళ కుటుంబంలో ఎవరైనా వికలాంగులు కానీ ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి భద్రత కూడా లభిస్తుంది. ఇలాంటివన్నీ మనకి కనిపిస్తాయండి ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో లక్షణాల్లో. అయితే ఎక్కువగా ఉండవు, స్వేచ్ఛ స్వాతంత్రాలు తక్కువగా ఉంటాయి, కొంత రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అందుకు అది కానిది అన్నమాట. మనకి అణుకుటుంబాల్లో మనకి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఎక్కువగా ఉంటాయి, ఇండివిజువాలిటీ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అభివృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశం కల్పిస్తుంది ఉమ్మడి కుటుంబ అణు అణు కుటుంబాలు అనమాట. ఉమ్మడి కుటుంబాల్లో అభివృద్ధి చెందడం కొంత తక్కువగా ఉంటుంది. ఒకరు తిని పెంచితే ఒకరు పెంచితే పది మంది తినేటట్టుగా, ఒకరు సంపాదిస్తే ఒక పది మంది తినేటట్టుగా అలా ఉంటుంది ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో. అది ఎదుగుదల అనేది కొంత మనకి అభివృద్ధి అనేది కొంత కనిపించదు ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో. అదే మనకి అణు కుటుంబ వ్యవస్థలో చిన్న కుటుంబాల్లో మనకి కనిపిస్తాయి అన్నమాట. ఓకేనండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ క్రింది వాటిలో సరైనది గుర్తించండి. అంతర్జాతీయ కుటుంబం దినం ఎప్పుడు అని అంటే మే ఫిఫ్టీన్త్. అవునండి, మే ఫిఫ్టీన్త్ కరెక్టే. దీని యొక్క theme two thousand twenty three సంవత్సరానికి గాను డెమోగ్రఫిక్ ట్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. ఓకే అండి, ఈ రెండింటి కూడా ఒకటే, అంటే అంతర్జాతీయ కుటుంబ దినం అనేది మే ఫిఫ్టీన్త్. అలాగే దీని యొక్క థీమ్ ఏంటి అంటే డెమోగ్రఫిక్ ట్రెండ్ అండ్ ఫ్యామిలీస్. రెండు సరైనవే అండి, రెండు సరైనవే, గుర్తుపెట్టుకోండి. ఇది మంచి క్వశ్చన్ అడగచ్చు మనకి క్వశ్చన్స్. అలాగే ఇక్కడ క్రింది వాటిలో వివాహ సంబంధించిన చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని జతపరచండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అయితే ఒకసారి చూద్దాం ఏంటంటే ఆ వివాహ సంబంధించిన చట్టాల్లో. హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు కరెక్టే అండి. హిందూ దత్తత చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు కరెక్టే అండి. పార్సీ వివాహ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఆరు అది కరెక్టే. షరియా చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఏడు, అలాగే ముస్లిం వివాహిత మహిళా హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది, ఇవన్నీ కరెక్టే అండి, అన్నీ సరైనవే. అంటే ఇయర్స్ ఎలా ఇస్తాడంటే మనకి ఇయర్స్ ఇవ్వచ్చు, లేదు అని అంటే ఏ చట్టం ఏ ఇయర్లో ఏర్పడింది అని చెప్పి అడగచ్చు, ఇలా అన్నమాట. అలాగే మనకి లెప్రసీకి సంబంధించినవి ఏదైతే ఉందో దాని ద్వారా విడాకులు తీసుకునే హక్కు ఉండేది ఒకప్పుడు, కానీ రీసెంట్గా దాన్ని రద్దు చేయడం జరిగింది అనమాట. పర్సనల్ లా చట్టం అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో లెప్రసీ ద్వారా విడాకులు తీసుకునే హక్కుని రద్దు చేయడం జరిగింది అనమాట టూ థౌజండ్ నైన్టీన్లో అనమాట. గుర్తుపెట్టుకోండి. వివాహం కాలంలో ప్రస్తుతం రూప కొన్ని మార్పులు రావడానికి గల కారణాలు ఏంటి అని అంటే పారిశ్రామికీకరణ, వెస్టర్న్ పట్టణీకరణ, వెస్టర్నైజేషన్ అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. అవును, పారిశ్రామికీకరణ వల్ల ఒకరి దగ్గర ఉద్యోగాలు చేయడం, అక్కడ నుంచి ఉమ్మడి కుటుంబాలు ఇవన్నీ వెళ్ళిపోవడం, అక్కడ మార్పులు రా వివాహంలో కొన్ని మార్పులు రావడం. అలాగే పట్టణీకరణ వల్ల మనకి ఏ వివాహం అనే వివాహంలో కొన్ని మార్పులు రావడం, విడాకుల రేట్లు పెరగడం, ఇలాంటివి మనకు కొన్ని కనిపిస్తున్నాయి. అలాగే పాశ్చాత్య సంస్కృ సంస్కృతి వల్ల మనకి వివాహం అనేది ఒక పవిత్ర బంధంలా ఉండేది ఒకప్పుడు, కానీ ఇప్పుడు పవిత్ర బంధం కాదు, ఏమీ కాదు, జస్ట్ వివాహం అంటే వివాహం అంతే.
ఏదో చేసుకున్నాము అంతవరకే కానీ ఒక సామాజిక క్రమం నిలబెట్టేటట్టుగా, ఒక సంతానాన్ని కలిగించేటట్టుగా అలా ఉండేది కాదు. ఇప్పుడు అలా ధోరణి అనేది మనకు కనిపిస్తుంది. ప్రస్తుత కాలంలో వివాహంలో మార్పులు అనేవి మనకి కనిపిస్తున్నాయి. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే పారిశ్రామికీకరణ, పట్టణీకరణ, వెస్టర్నైజేషన్. కరెక్టే అండి, కరెక్టే. అలాగే మనకి ఇక్కడ క్రింది వాటిలో సరైనది గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. మోర్గాన్ గారు వివాహ పరిణామాన్ని పేర్కొన్నారు. అవునండి, వివాహ పరిణామాన్ని పేర్కొనేది మోర్గాన్ గారు. వివాహానికి సంబంధించి ఎలా పరిణామం చెందింది, ఎలా ఏంటి అని చెప్పి, అంటే ముందు స్వైరత్వం సంబంధించిన వివాహ పరిణామం అనేది ఉండే, స్వైరత్వం ఉండేది, విచ్చలవిడి తర లైంగిక చర్యలు ఇవన్నీ ఉండేవన్నమాట. దాని తర్వాతగా బహు వివాహాలు, బృంద వివాహాలు జరిగే తర్వాత బహు వివాహాలు జరిగే ఆ తర్వాత మనకి ఏకపత్ని ఏక వివాహాలు అనేవి మనకి జరిగాయి. ఇలా ఇలా మనకి పరిణామం చెందింది అని చెప్పి మోర్గన్ గారు పేర్కొనడం జరిగింది మనకి. అది మోర్గన్ గారు పేర్కొన్నారు. అది కరెక్టే కదండి, కరెక్టే. అలాగే బహుభార్యత్వం వల్ల జనాభా పెరుగుతుంది. అవునండి, బహుభార్యత్వం వల్ల జనాభా పెరుగుతుంది అంటే ఒక పురుషుడు అనేక మంది స్త్రీలు బహుభార్యత్వం అంతే కదండి. పురుషుడు అనేక మంది స్త్రీలని వివాహం చేసుకోవడం బహుభార్యత్వం. దానివల్ల ప్రతి స్త్రీ కూడా తన జీవిత కాలంలో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనగలదు అనుకోండి, అనుకుందాం అనుకోండి. అయితే ఈ భా వివాహం ఈ ఈ ఈ ఈ ఒక నలుగురు ఉన్నారనుకోండి భార్యలు ఒక అతనికి, ఆయన ఈ ఒక స్త్రీతో ఒక ఇద్దరు పిల్లలు, ఒక స్త్రీతో ఒక ఇద్దరు పిల్లలు, అలా అలా నలుగురు కాబట్టి నాలుగు రెళ్ళే ఎనిమిది. అంటే వాళ్ళ జీవితకాలంలో చూసేసరికి ఎనిమిది మంది సంతానాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు అప్పటికే వాళ్ళ జీవితకాలాన్ని జీవితకాలంలో. అయితే అదే మనకి జనాభా తక్కువగా అదే బహుభర్తత్వం అనుకోండి. అంటే బహుభర్తత్వం ఏంటి? ఒక స్త్రీ అనేక మంది భర్తలు కలిగి ఉండడం అనమాట. ఒక ఇద్దరు ముగ్గురు భర్తలు కలిగి ఉన్నారనుకోండి. ఒక స్త్రీ ఇద్దరు పురుషు ఇద్దరు పిల్లల్ని మాత్రమే కనగలదు అనుకోండి దాని జీవిత కాలంలో అనుకోండి. అంటే మనకి టోటల్ ఫెర్టిలిటీ రేటు ఇలాంటివి ఉన్నాయి కదండి, దాన్ని బేస్ చేసుకుని నేను చెప్తున్నాను. అలా అనుకోండి. అప్పుడు మనకేం తెలుస్తుంది దాని ద్వారా? ఆ పురుషులు ఎవరైతే పురుషులు ఉన్నారో వాళ్ళు వివా వాళ్ళు లైంగిక చర్యల ద్వారా మనకి ఈ జనాభా అనేది మనకి తగ్గుతుంది అనమాట. లై ఈ అంటే ఆవిడ ఒక ఇద్దరిని మాత్రమే కనగలదు. అంటే వీళ్ళు నలుగురు కూడా భ భర్తలే అయినా ఆవిడ చివరాఖరికి ఎంతమంది సంతానాన్ని ఇవ్వగలదు అంటే జీవితకాలంలో ఇద్దరిని మాత్రమే ఇవ్వగలదు అనమాట. దానివల్ల ఏమైంది? జనాభా అనేది తగ్గింది. బహుభార్యత్వం వల్ల జనాభా పెరిగితే బహుభర్తత్వం వల్ల జనాభా తగ్గుతుంది అనమాట. అలాగే వివాహ నియమాలు అని చెప్పి మనకి ఉన్నాయండి. ఒక మూడు మూడు నియమాలు అనేవి కనిపిస్తాయి. నిషిద్ధ నియమాలు, సాంప్రదాయ విహిత నియమాలు అని చెప్పి, అలాగే మనకి అధిగణ నియమాలు అని చెప్పి మూడు రకాలు ఉంటాయి. ఆ మూడు రకాల నియమాలు అనేవి మనకు కనిపిస్తాయి అన్నమాట. దాని గురించి మనం మీకు వాటి గురించి చదువుకుని ఉంటారు. ఏంటి అని అంటే అంతర్వివాహం అని చెప్పి ఎక్కడ ఏ సపిండత్వం కానీ ఒకే రక్త సంబంధించిన సంబంధికులు కానీ వీళ్ళెవరు వివాహం చేసుకోకూడదు అని చెప్పి మనకి ఉంటుంది అనమాట, ఒక నియమం, అదొక నియమం. అలాగే అంతర్వివాహాలు కానీ బహిర్వివాహాల నియమాలు అనేవి ఉంటాయి. అలాగే మనకి పితృవంశీ సంతతి వివాహ నియమాలు, మేనరిక వివాహాలు, అలాగే సమాంతర పితృ cousin marriages, cross cousin marriages అని చెప్పి, దేవర న్యాయం, సరోరేటు, లేవిరేట్ అని చెప్పి మనకు ఉంటాయి. లేవిరేట్ అని అంటే దేవర న్యాయం, అలాగే భార్య భగిని న్యాయం అంటే సరోరేట్ అని చెప్పి ఉంటుంది అనమాట. ఇలా కొన్ని ఉంటాయి నియమాలు, వాటికి సంబంధించిన వివాహ నియమాలు అని చెప్పి కొన్ని ఉంటాయి. అవి మూడు రకాలుగా విభజించడం జరుగుతుంది. అవి వాటికి సంబంధించినవి మనకి క్లాస్లో ఉన్నాయండి, అవి ఒకసారి చూడగలరు. అలాగే మనకి వీటికి సంబంధించినవి ఇవి, అంటే ఇవన్నీ కరెక్టే అని అంటే ఇవన్నీ సరైనవే అండి. నెక్స్ట్ ఏంటి, క్రింది వాటిలో సరైనది గుర్తించండి అని చెప్పి ఇచ్చారు. విడాకుల చట్టం పద్దెనిమిది వందల అరవై తొమ్మిది, పార్సీ వివాహ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఆరు, గృహహింస నిరోధక చట్టం రెండు వేల ఐదు, వరకట్న నిషేధ చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి. ఇవన్నీ కరెక్టే అని అంటే ఇవన్నీ కరెక్టే అండి, అన్నీ సరైనవే. విడాకుల చట్టం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే వచ్చింది, పార్సీ వివాహ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఆరు, గృహహింస చట్టం రెండు వేల ఐదులోనే వచ్చింది. అమలు ఎప్పుడంటే రెండు వేల ఆరులోనే ఏడులో ఆరులో అమలు అయ్యిందండి గృహహింస నిరోధక చట్టం. వరకట్న నిషేధ చట్టం కూడా మన పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చింది అండి. ఇవన్నీ సరైనవేనంటే ఇవన్నీ సరైనవే. అయితే ఇక్కడ క్రింది వాటిలో సరైనవి గుర్తించండి అని చెప్పి ఇచ్చారండి. ఎనిమిది రకాల వివాహాలను మనువు పేర్కొన్నాడు. అవునండి, ఎనిమిది రకాల వివాహాలను ఆయన పేర్కొన్నాడు. బ్రహ్మ, హర్ష, ప్రజాపత్య, బ్రహ్మ ప్రజాపత్య వివాహాలు, అలాగే మనకి బ బ్రహ్మ, హర్ష, ప్రజాపతి వివాహాలు, అసుర వివాహం, రాక్షస వివాహం, పైశాచిక వివాహం, అలాగే మనకి దైవ వివాహం అని చెప్పి ఎనిమిది రకాల వివాహాలు అనేవి మనకి పేర్కొనడం జరిగింది. అందులో బ్రహ్మ వివాహం, దైవ వివాహం, అర్య హర్ష వివాహం, అలాగే ప్రజాపత్య వివాహం, ఈ నాలుగు కూడా మనకి సమాజం అంగీకరించినవి. సమాజం అంగీకరించనివి ఏవి అంటే గాంధర్వ వివాహం, అసుర వివాహం, పైశాచిక వివాహం, రాక్షస వివాహం, నాలుగు ఇస్తాయన్నమాట. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. అయితే హీన హీనమై అత్యంత ధర్మబద్ధమైన వివాహం ఏదంటే బ్రహ్మ వివాహం. కరెక్టే అండి. ఎందుకంటే మనకి అరేంజ్డ్ మ్యారేజెస్ అని చెప్పి మనకు కనిపిస్తున్నాయి కదండి, అలాంటిదే మనకి ఒక రకంగా బ్రహ్మ వివాహం అండి. అత్యంతమైన మంచి వివాహ రూపాల్లో ఏది అని అంటే బ్రహ్మ వివాహం. అత్యంత హీనమైనది ఏదంటే మనకి పైశాచిక వివాహం. దీంట్లో ఏంటి అని అంటే ఆ అమ్మాయికి మతి స్థిమితం లేనప్పుడు కానీ, లేదంటే మత్తుకొచ్చి మత్తిచ్చి చేసేసి బలాత్కారం చేసి వివాహం చేసుకుంటారు, అలాంటిది అనమాట. దీ ఇలాంటి వివాహాన్ని పైశాచిక వివాహం అని అంటాం. అలాగే విలోమ వివాహం అంటే మనకి హైపోగమి అని అంటాం విలోమ వివాహాన్ని. అలాగే హైపర్గమి అని చెప్పి ఉంటుంది అలోమ వేల అనులోమ వివాహం. ఇప్పుడు మనకి వర్ణాలు ఆధారంగా ఒక ఋగ్వేదం ప్రకారంగా వర్ణాలు ఆధారంగా విభజన అనేది సమాజంలో జరిగింది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని చెప్పి. ఓకే అండి. ఇప్పుడు వీళ్ళు ఒక క్రమశ్రేణీయమైన వర్ణాల విభజన అనేది మనకు కనిపిస్తుంది. అందులో ఉన్నతమైన వర్ణం గల స్త్రీ క్రింది స్థాయి గల పురుషుణ్ణి చేసుకుంటే దాన్ని ప్రతిలోమ వివాహం లేదా విలోమ వివాహం, దాన్ని హైపోగమి అని అంటాము. దానివల్ల వచ్చే సంతానాన్ని అస్పృశ్యులు, చండాలులు, వాళ్ళే అంటరాని వాళ్ళుగా గుర్తించడం జరిగింది అనమాట. ఇది దానికి సంబంధించిన అంశాలు. అదే మనకి అనులోమ అంటే హైపర్గామి అని అంటాం. అదే ఉన్నతమైన స్త్రీ పురుషుడు ఎవరైతే ఉన్నారో ఉన్నత పురుషుడు తక్కువ వర్ణం గల స్త్రీని వివాహం చేసుకుంటే దాన్ని హైపో అనులోమ వివాహం అని అంటాం. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. ఇవన్నీ సరైనవా అని అంటే ఇవన్నీ సరైనవే. ఓకేనండి. ఇవి మనకి వీటికి సంబంధించిన అంశాలు అండి. ఇంకా మన టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో ఆ టెస్ట్ సిరీస్లో మనకి చాలా వరకు అన్ని అంశాలని కూడా జోడిస్తూ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడగలరు. అలాగే మనకి ఈ జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ యాప్ కూడా ఉంది. దాంట్లో మీ డిస్క్రిప్షన్ మనం ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ఓపెన్ చేస్తే మనకి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మనకి టెస్ట్ సిరీస్ అనేది తక్కువగా అందుబాటులో ఉంది. ఒకసారి గమనించగలరు. ఈ ఇలాంటివి మనం మరెన్నో వీడియోస్ చేస్తామండి. మనకు ఒక టైం టేబుల్ కూడా ఉంది. ఆ టైం టేబుల్ ప్రకారంగా చేయడం జరుగుతుంది. ఒకసారి గమనించగలరు. ఇది వీటికి సంబంధించిన అంశాలు. మరిన్ని అంశాలతో నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Thank you. Thank you very much.